N today news కి స్వాగతం.
కడప నగరంలో డిసెంబర్ 6, 7 తేదీలలో సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. దీనికి జాతీయ కార్యదర్శి దీపంకర్ భట్టాచార్య గారు హాజరవుతున్నారు. ఈ మహాసభలకు ప్రతినిధులకు సంబంధించిన ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాలకు సంబంధించిన ప్రతినిధుల ఎన్నిక అనేది నామినేషన్లు, ఆ పరిశీలన అది కూడా ఇక్కడ పూర్తవటం జరిగింది. దాదాపుగా ఈ 3 జిల్లాల నుంచి 50 మంది పైగా ప్రతినిధులు రాష్ట్ర మహాసభల్లో పాల్గొంటున్నారు. ఈ రోజున దేశం ఈ రోజున ఒక చారిత్రక ప్రాధాన్యత కలిగిన రోజు. ఈరోజు రష్యాలో విప్లవం విజయవంతమైన రోజు ఇది. 7వ తారీఖు ఏదైతే ఉందో సోవియట్ రష్యా విజయవంతమైన రోజు ఒక పక్కన, మరో పక్క అమెరికాలోనే మరి ప్రధానంగా కమ్యూనిస్టు అభ్యర్థి గెలవటం జరిగింది. అలానే పక్కన ఉన్న నేపాల్లో కమ్యూనిస్టులు అందరూ కూడా ఐక్య కమ్యూనిస్టు పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. మరో పక్క ఢిల్లీలో జేఎన్యూలో లెఫ్ట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బీజేపీని మట్టి కరిపించి విజయకేతనం ఎగరేసిన చారిత్రక ప్రాధాన్యత కలిగింది ఈరోజు. రాష్ట్ర ప్రజానీకానికి మేము ఒకటే చెప్తున్నాం, న్యూయార్క్ మేయర్ ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఓడిపోవాలని ట్రంప్ చేసిన చర్యలకు వ్యతిరేకంగా అక్కడ గొప్ప విజయం సాధించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా ట్రంప్ వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి అంటానికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇప్పటికైనా సరే ట్రంప్తో చేతులు కలిపిన శక్తులన్నీ కూడా ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మన మోడీ కూడా ట్రంప్తో అనుకూల విధానాలు అవలంబించడం వల్లే ఈ రోజున భారతదేశ ఉత్పత్తుల ఎగుమతులపై 100% సుంకం విధించిన ఈరోజు మన రాష్ట్రంలో పత్తి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ తుఫాను వల్లే కాకుండా భారతదేశానికి దిగుమతి అయ్యే అమెరికా నుంచి దిగుమతి అయ్యే పత్తి మీద కూడా ఉన్న 11% దిగుమతి సుంకాన్ని కూడా రద్దు చేసిన మోడీ చర్యల్ని ఈరోజు ప్రశ్నించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. భారతీయ పత్తి రైతులకి ఉరితాడులాగా బిగుస్తున్న మోడీ స్వదేశీ స్వదేశీ నినాదం ఇస్తూ అమెరికా సామ్రాజ్య పేద దేశాలకి తొత్తులుగా వరుస్తున్న మోడీకి ట్రంప్కి కూడా నిన్నటి ఎన్నికలు ఏవైతున్నాయో చెప్పదెబ్బ లాంటివి. రేపు బీహార్ రాష్ట్రంలో కూడా సిపిఎంఎల్ లిబరేషను అక్కడ మహాజన ఫ్రంట్తో కలిసి అక్కడ నితీషు బీజేపీ కూటమిని గద్దె దించడం కోసమని గత 6 నెలలుగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ ఎన్నికల్లో సిపిఎంఎల్ లిబరేషను 20 సీట్లకు పైగా పోటీ చేయడం జరుగుతుంది. వామపక్ష బావుటాన్ని ఎగరేయటానికి ఈ రోజున అక్కడ ఉన్న కార్యకర్తలు రాత్రులు పగళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఈ రోజున మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బీహార్ నుండే పెద్ద ఎత్తున ప్రజా తీర్పు రాబోతోంది. అక్కడ ఎన్నికల కమిషను 64 లక్షల పైగా ఓట్లని తొలగించిన ఆ విధానాలను బహిర్గతం చేయడంలో దీపంకర్ భట్టాచార్య, అలానే అక్కడున్న మహాగతిబంధను అలాగే కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజల్ని చైతన్యవంతం చేసింది. ప్రజలందరూ కూడా ఈ రోజున నితీష్ ప్రభుత్వాన్ని, బీజేపీ కూటమిని గద్దె దించడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా ఎన్డీఏ పాలకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఈ రోజున పీపుల్స్ 6 డిమాండ్తో సిపిఎంఎల్ లిబరేషన్ ఏదైతే ఉందో గత డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజా ఆందోళన చేపడుతుంది. ప్రజా సమస్యల మీద రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయటం కోసమనే తన శ్రేణులన్నీ కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి, మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా, వామపక్షవాదుల మీద, ప్రజాస్వామ్య హక్కుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా రేపు చలో కడపలో జరిగే రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. నా పేరు డిఆర్నాథ్, సిపిఎం లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఇక్కడ దుర్గం పుల్లారావు, అట్ల బాబురావు, అలానే వెంకటేశ్వరరావు, భవానీ, కళావతి అందరూ కూడా పాల్గొనడం జరిగింది.